హైదరాబాద్ లో కన్సల్టేషన్ మరియు 3,500 రూపాయల కలర్ డాప్లర్ టెస్ట్ అవిస్ హాస్పిటల్స్ లో ఉచితంగా పొందండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి ఈ దసరా నవరాత్రుల్లోనే బతుకమ్మ పండుగ కూడా వచ్చేస్తుంది. చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. ఈ పండుగ యొక్క విశిష్టతను కూడా ఒకసారి మాట్లాడుకుందామండి.
అమ్మా మహాలయ అమావాస్య నాడే మొదలు పెడతారు, పెత్తర అమావాస్య అంటారు. అయితే ఇప్పుడు ఈ మహాలయ పక్షాలు మామూలుగా సాధారణంగా అందరూ పితృపక్షంగా చేస్తారు కదా, పితృపక్షాలే కదా పెద్దవాళ్ళ రోజులు. ఆ రోజుల్లో కుదరని వాళ్ళు అమావాస్య నాడు పెద్దవాళ్ళకి పెట్టుకునే పందా చాలా చోట్ల మనకు కనపడుతుంది. కానీ ఆ అమావాస్య రోజునే ఈ బతుకమ్మ పండగను కూడా మొదలు పెడతారు. 9 రోజుల పాటు చాలా విశేషంగా చేస్తారు. తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సంప్రదాయాల ప్రతీక బతుకమ్మ పండగ.
బతుకమ్మ పండుగ.
బతుకు అమ్మ అని ఆడపిల్లల్ని బతకమని చెప్పేందుకు, బతకనివ్వమని అడగటమే ఈ పండగ. అయితే పూర్వం అట దాదాపుగా 1000 సంవత్సరాల క్రితం ఇది పల్లెల్లో మాత్రం ఉండేది. ఆ పల్లెల్లో కూడా ఏంటంటే ఇప్పుడు ఈ కాలం ఏమిటి, శరదృతువు వస్తుంది కదా, వర్షాకాలం చివరికి వచ్చేసరికల్లా ఎంత ముళ్ళ డొంకల్లో అయినా సరే పువ్వులు పూసేస్తాయి. ఎలాంటి చోటైనా సరే, అంటే ఎంత డ్రైగా ఉండే ఏరియాలో అయినా సరే ఏదో ఒక చిన్న గడ్డి పువ్వు పోచో ఏదో ఒకటి అట్లా పూస్తూ ఉంటుంది, పచ్చగా ఉంటుంది. ప్రకృతిలో శక్తి సాన్నిధ్యం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదీ పుష్పించటానికి సిద్ధంగా ఉంటుంది. సాధారణంగా పువ్వు అంటే కాయకి ప్రతిరూపం. ఏ పువ్వు అయినా ఎందుకు వస్తుంది, దాని వెనకాల ఒక కాయ వస్తుంది. ఇప్పుడు గడ్డి పువ్వులు అనుకో, వాటికి కాయలేం ఉండవు.
అవునవును,
కానీ సాధారణంగా ఏదైనా ఒక కాయ, మామిడికాయ కాయాలంటే కాయే కాసిస్తుంది కాదు, ముందు పువ్వు వస్తుంది.
పువ్వు రావాలి కదా, పూత.
ప్రతి కాయ, ప్రతి పండు, ప్రతి దానికి మొదలు పోతాయి. పువ్వు ఉంటేనే జన్మ ఉంటుందని చెప్పటం అంతేగా.
అవునండి,
ఒక పుష్పం వచ్చాకే దాని వెనకాల కాయో పండో ఇంకోటో ఏదో వస్తుంది.
అవును అవును.
మళ్ళీ దాంట్లోంచి పునర్జన్మ. మళ్ళీ ఇప్పుడు మామిడికాయ వచ్చింది ఒక పువ్వులోంచి, అది మళ్ళా ఇంకొక చెట్టు అవ్వడానికి సాన్నిధ్యం ఉంది కదా అందులో. దానికి మొదలేమిటి? పువ్వు. దానికి అదే సిగ్నిఫికెన్స్. స్త్రీయే జన్మకి అవసరమైనది. ఒక పువ్వు, ఒక ఆడపిల్ల ఉంటేనే ఇంకొక జీవితం వస్తుంది. ఆ జీవితం మరెన్నో జీవితాలకు ఆలవాలం అవుతుంది. అలాంటి పువ్వు లాంటి స్త్రీని, ఆడ శిశువుని బతికించమని చెప్పటం. ఆ పువ్వు కూడా ప్రతిదీ, ఇది పెద్దది పువ్వు, ఇది చామంతి పువ్వు, గులాబీ పువ్వు లాగానే కాదు, గడ్డి పువ్వుకి కూడా దాని లైఫ్ టైం అంతా అది హాయిగా ఉండనివ్వాలి. దానికి కూడా, దాని బతుకు కూడా సార్థకత కావాలి. ఆ పువ్వు కూడా పెద్ద పెద్ద పువ్వులు, బంతి పువ్వులు దేవుడికి తోరణాలు కడతారు, చామంతి పువ్వులు అమ్మవారు సమర్పిస్తారు. మరి గడ్డి పువ్వు దానికొద్దు ఆత్మసమర్పణ, భగవంతుని సాన్నిధ్యం చేరే అవకాశం దానికి కావాలి కదా.
కావాల్సిందేనా?
ఖచ్చితంగా అండి.
ప్రతి ప్రాణికి, ప్రతి ప్రాణి, ప్రతి జీవికి ఎట్లా దాని లైఫ్ పూర్తిగా అనుభవించాల్సిన ఇది ఉండాలో అలాగే ప్రతి పువ్వుకి కూడా దాని జీవితానికి సార్థకత ఉండాలి. ఇలా డొంకల్లో అన్ని చోట్ల పెరిగేటువంటి గునుగు పువ్వులు లాంటి సాధారణమైన పువ్వు ఎప్పుడూ పూజకి వాడరు. ఆ పువ్వే గౌరీదేవతకి ప్రతిరూపంగా వాడతారు. ఇప్పుడు ఇది 1000 ఏళ్ల క్రితమే, దాదాపుగా 11వ శతాబ్దంలోనే ఈ పద్ధతి మొదలైందట.
అవును.
అయితే పూర్వం దీని మీద ఒక చారిత్రకమైన నేపథ్యం ఏం చెప్తారంటే, వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం ఉంది కదా, అక్కడ ఒక పెద్ద శివాలయం ఉండేదని చోళులు చాళుక్యులు పంచుకున్నారు ఈ రాజ్యాలని. అంతకుముందు చాళుక్యులు పరిపాలించే వాళ్ళు చోళులు ఈ ప్రాంతాన్ని ఆక్యుపై చేశారట 10-11 శతాబ్దాల్లో. ఆయన ఏం చేశారంటే అమ్మవారు అయ్యవారిని ఉండగా ఆ గెలిచిన చోళుడు ఇక్కడి నుంచి ఈ పెద్ద శివలింగాన్ని తీసుకెళ్లి తండ్రికి బహుమతి ఇచ్చాడట. అమ్మవారిని తీసుకెళ్ళలేదట, శివలింగాన్ని తీసుకెళ్ళిపోయేట. చాలా పెద్ద శివలింగం, అదే బృహదీశ్వరాలయంలో ప్రతిష్ఠ చేశారని ఒక చారిత్రకమైన కథ చదివాను నేను. అయితే అప్పుడు ఈ ప్రాంతవాసులంతా కూడా చాలా దుఃఖపడ్డారట. బృహదమ్మ అమ్మవారి పేరు, ఆవిడే బతుకమ్మ అయ్యిందంటారు. బృహదమ్మ నుంచి భర్తని వేరు చేశారని, ఆమెకి ఆమె భర్తని వెనక్కి ఇవ్వమని అడుగుతూ అప్పుడు ఆ ప్రాంతపు ఆడవాళ్ళు, స్త్రీలు, ప్రజలంతా కూడా ఒక మేరు ఆకారంలో ఇట్లా పైకి శివలింగాకారంలో పువ్వులతో అలంకారం చేసి చోళరాజుకు పంపారని, అప్పటి నుంచి ఆమెకి నివాళిగా అది పెడుతూ చేస్తూ వచ్చారని చెప్తారు.
ఓహో!
ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాతే ఈ అమ్మవారు రాజరాజేశ్వర స్వామి కదా ఇక్కడ మనకి ఇక్కడ ఉన్న ఆయన, అదే రాజరాజ చోళుడు వచ్చాడు.
అవును.
ఆ పేరు గుర్తుపడతాం కదా, ఆ రాజరాజ చోళుడి పేరు ఇక్కడి నుంచి వచ్చిన పేరే.
ఆహా!
అప్పుడు చేసేవారని, ఆ తర్వాత క్రమంగా అది ఒక పల్లెటూరులో పండగగా ఉన్నదని అంటారు. బృహదమ్మకి దుఃఖానికి ప్రతీకగా చేసినటువంటి ఆ పువ్వుల అలంకరణ బతుకమ్మగా మారిందని ఒక చారిత్రక కథనం. దానికంటే ప్రధానంగా అదొక చారిత్రక కథనం అయినప్పటికీ మనం లౌకికంగా చెప్పుకునే కథ ఏంటంటే, ఆ పల్లెటూళ్ళు ఆడవాళ్ళ జీవితాలకి ఏమీ విలువ ఉండేది కాదు. అప్పట్లో పెత్తందారీ వ్యవస్థలు, పాలకులు, తర్వాత ఏమో అవిద్య, నిరక్షరాస్యత, తర్వాత ప్రసూతి మరణాలు, అనారోగ్యాలు, చిన్న వయసుల్లోనే వివాహాలు, సహగమనాలు, తర్వాత బాల వితంతువులు, వైధవ్యాలు బాల్యంలోనే బుగ్గిపాలైపోయేవి ఆడవాళ్ళ జీవితాలు.
అవును.
ప్రతి పువ్వుకి బతికే అవకాశం కావాలి కదా, ప్రతి స్త్రీకి మాత్రం వద్దా? పోనీ ఈ స్త్రీలను అణిచేస్తారు మీరంతా, అణిచేసేయండి. అణిచేస్తే మీరెక్కడి నుంచి పుడతారు?
మీరు ఎవడు పుట్టాలన్నా కావాల్సిన స్త్రీయే కదా. అలాంటి స్త్రీని అణచకండి, ప్రతి స్త్రీకి బతికే అవకాశాన్ని ఇవ్వండి అని ఆ రోజుల్లో భావించి ఇట్లా ఇన్ని పువ్వులని పేర్చి భగవంతుడికి సమర్పించేవారు. గౌరీదేవిని చేస్తారు, బొడ్డెమ్మంటారు.
అవునండి.
పసుపుతో కానీ మట్టితో కానీ చేసుకుంటారు. ప్రాంత దీన్ని బట్టి ఆ పెట్టి అమ్మవారికి ఇట్లా పువ్వులు చక్కగా పేర్చి కళాత్మకంగా పేర్చటము అది ఆనాటి నుంచి వచ్చింది.
దీన్ని బట్టి
చిన్న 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 మార్పులు సంతరించుకుంటూ వచ్చినా కూడా ఈ 9 రోజులు రోజుకో రకం అమ్మవారికి నైవేద్యం పెట్టడం. ఇవి కూడా ఏవో పెద్ద పెద్దవి వండేసి ఏమిటో కాకుండా తేలికపాటి నైవేద్యాలు. ఊళ్ళల్లో పల్లెల్లో అప్పటికి ఆ కాలంలో ఉన్న తిళ్ళే ఉన్నాయి. ఇది పెరుగన్నము, ఓ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ చద్దన్నం నైవేద్యం సద్ది పెట్టడం, అన్ని శాఖ శాఖ అన్ని కూరలతోటి కలిపి ఒక నైవేద్యం పెట్టడం, అటుకులు బెల్లము నైవేద్యం పెట్టడం, తేలికగా ఉండే నైవేద్యాలు పెట్టి ఆ సమయానికి తప్పకుండా అందరూ కలిసి ఒక చోట ఆనందంగా ఆడుతూ పాడుతూ అమ్మవారిని గౌరవించటం.
చక్కని పాటలు పాడుకుంటూ
చక్కటి పాటలు, సంగీతం, అక్కడి నుంచి నాట్యాలు, ఈ జనం అంతా సమూహంగా సాంఘికమైన పూజ ఇది.
అవునండి.
జనం అందరూ కులమత విచక్షణ లేకుండా అందరూ కలిసి ఒక చోట ఉండటము, ఇవన్నీ కూడా సాంఘిక మర్యాదల్ని అతిక్రమించి ఒక్కొక్క పిచ్చి ఒక ధోరణి ఉండేది. ఎవరి ఎవరి దారిని వాళ్ళు ఉండేవాళ్ళు. అట్లా కాదు, మనమంతా ఒకటేనని భావించే రకంగా కూడా ఒక పద్ధతిగా చేసుకునేవాళ్ళు. క్రమంగా అట్లా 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 పెరిగి పెరిగి చిన్న ఊళ్ళల్లో నుంచి పల్లెటూళ్ళల్లో అక్కడ ఉండేది. క్రమంగా పట్టణాలకి, ఆ తర్వాత ఇప్పుడు నగరాలకు కూడా విస్తరించింది. ఇప్పుడు క్రమంగా ఏమైందంటే ఇది నిజానికి మమ్మల్ని బతకనివ్వండి అని అడగటం కోసం మొదలైన ఈ పూజ, ఈ విధానం, అలంకరణలు చక్కగా అందంగా తయారవటం, సంవత్సరం అంతా కొనుక్కున్న మంచి మంచి బట్టలు నగల్ని ప్రదర్శించేందుకు మన సంతోషాన్ని చూపించుకునే పండగగా మారుతాయి కాలాల్లో. ఇప్పుడు ఒక 100 సంవత్సరాలుగా ఆడవాళ్ళు కూడా కొంచెం ముందుకు వస్తున్నారు.
అవును,
అన్ని రంగాల్లోనూ ఆడవాళ్ళు ముందుకెళ్తున్నారు. అంత మరీ అంటే అణగారిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు స్త్రీ జాతి లేదు, ఉన్నది కొంత, ఇప్పటికీ ఉన్నాయి కొంత వెనకబడిన తనము, చదువు లేకపోవడం, పెందరాళ్ళే పెళ్ళిళ్ళు చేసి తొందరగా వివాహాలు అవి కూడా ఈ ప్రాంతంలో కూడా తగ్గిపోయినాయి.
లేరు. అంటే అప్పటితో పోల్చుకుంటే చాలా వరకు తగ్గింది అనుకోవాలిగా.
విశేషించి తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ పల్లెల్లో ఎక్కువగా చేసేవాళ్ళు. ఇప్పుడు నగరాలకు కూడా విస్తరించింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల ఈ ప్రాంతవాసులు ఎక్కడికి వెళ్తే అక్కడ మేము బతుకమ్మ ఆడుకుంటామని బతుకమ్మ ఆడటం అనేది ఒక ప్రత్యేకమైన సేవగా 9 రోజులు చక్క ప్రధానమైనది ఏంటంటే ఆ సమయానికి అమ్మవారికి ఒక పూజ విధానం చేయటం, ఒక నైవేద్యం పెట్టడం, నలుగురిని తమ తోటి వాళ్ళని పిలిచి ఆనందంగా అమ్మవారిని పూజ చేసుకోవటమే, పూజించి ఆడిపాడి అప్పుడు ఆమెకి నాట్యాలు సంగీతాలు అమ్మకి సమర్పించటమే.
గడపటం, ఆడి పాడి అంతే.
ఇదంతా కూడా మనం సంతోషంగా ఉండి ఇతరులను కూడా సంతోషపెట్టే విధానం, మంచి పద్ధతి.
అవునండి.
చూడ్డానికి వినడానికి మహా గొప్ప సరదాగా ఉంటుంది. మనం చేసుకోం కాబట్టి మనకు పెద్దగా తెలియదు.
కాదు రమ్మగారు, మన ఇంట్లోనే చేసుకునేది కాకుండా చక్కగా అంతా అందరం కలిసిమెలిసి చేసుకునే చేసుకునే పండుగ కదా, అవును
చేసుకునేది కదా, సాంఘికమైన పండుగ, అందరూ కలిసి చేసుకునేది. చుట్టుపక్కల వాళ్ళంతా కలిసి ఓ ఇంటి ముందు చక్కగా అమ్మవారిని నిలిపి బతుకమ్మని చుట్టూతా ప్రార్థనలు చేస్తారు, నాట్యాలు చేస్తారు, సంగీతాలు పాడతారు, అమ్మ చక్కగా అలంకరించుకుంటారు అంతా. ఏ ఇబ్బంది సబ్బంది ఉన్నా అమ్మ ఇవన్నీ తీరుస్తుంది గౌరీదేవి అన్న నమ్మకంతో చేసుకుంటారు.
అంతే
విశేషించి తెలంగాణ ప్రాంత వాసుల యొక్క సంస్కృతి సంప్రదాయాలకి పూర్తి స్థాయి ప్రతీక బతుకమ్మే,
బతుకమ్మ పండుగ. అవును రమ్మగారు. నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.